నేను కిమ్స్ హాస్పిటల్ ఇక్కడే హైదరాబాద్ వచ్చానయ్యా.
వచ్చావా? ఏ కర్ణాటక నుంచి?
వచ్చాను. వచ్చాను.
ఉమ్.
ఇది క్యాన్సర్ ఉంది అన్నారు.
ఆ.
అక్కడ ఒకసారి తీయించుకున్నాను సిరివార్లోని, రాయచూరులోని తీయించుకుంటే స్టేజీలో ఉందమ్మా అన్నారు.
ఆ, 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 ఆ,
అంటే మరి నాకు ఎలాగయ్యా, మేము బీదోళ్ళము, మా దగ్గర అంత డబ్బులు లేవు.
ఆ.
5 లక్షలు అడిగారయ్యా.
5 లక్షలు.
5 లక్షలు అడిగారు.
ఏమేమి ఉన్నాయో నీకు అసలు?
నాకు తల తిరుగుతుంది, అన్నం వెళ్ళదు, మీ బీడింగు చచ్చిపోతాను, ఇంకా నా పిల్లలకి ఎవరు చూడలేరని చచ్చిపోతానని అనుకొని కూర్చున్నాను అయ్యగారు.
ఆ. ఉమ్. చూడండి. ఆ.
సో అప్పుడు నీకు ఫోన్ కలిపితే అప్పుడు నువ్వు నీళ్ళు చెయ్యట్టన్నావు అయ్యగారు, చెట్టాను.
ఆ. ఆ. ఆ.
అప్పుడు జల్లుకొని కొంచెం తాగాక
ఆ. ఏమండి, ఆ బాధ నాకు తెలిసి అమ్మ ఒక గ్లాసులో నీళ్ళు తీసుకో, అది పొట్ట మీద జల్లుకో, కొంచెం తాగేసే తగ్గిపోద్ది, వచ్చే సాక్ష్యం ఇస్తా కన్నా, అంతేనా?
అన్న రిపోర్ట్లు కూడా తేలేదయ్యా.
ఆ.
నాకు దేవుడు బతికిస్తాడు, నాకు అయ్యగారు ఉన్నారని నాకు 4-5 రిపోర్ట్లు ఉన్నాయి.
ఆ.
ఎంఆర్ఐ స్కానింగ్ తీయించుకున్నాను, అన్నీ తీయించుకున్నాను. అక్కడ పాడేసి ఇక్కడికి వచ్చాను అయ్యగారు.
ఒక గ్లాసు నీళ్ళకి మొత్తం తగ్గిపోయినాయా? ఆమె ఎన్నో మనిషి
తగ్గింది కొంచెం. ఈ అమ్మ రెండో మనిషి.
ఆమెకి ఇప్పుడు, మీ అమ్మకి ఇప్పుడు ఎట్లా ఉంది? ఇక్కడ ప్రార్థన చేస్తా
కొంత తగ్గింది, కొద్దిగా బాగానే ఉంది.
బాగానే ఉందా? ఓకే, చప్పట్లు కొట్టండి, ప్రభువుని స్తుతించండి.